మీదకి వెళ్ళినప్పుడు గర్భగుడిలో అమ్మవారికి ఎదురుగుండా బయటకు వచ్చి చూస్తే మీరు అక్కడ చెట్టు కింద ఒక ఆంజనేయ స్వామి ఉంటాడు, క్షేత్రపాలకుడు, తెలుసు కదా అందరికీను. ఆ ఆంజనేయ స్వామికి వెనకాల ఒక చిన్న అమ్మవారి మూర్తి ఉంటుంది. ఆ అమ్మవారే అపరాజితాదేవి. చాలా మందికి తెలియదు అమ్మవారి శక్తి ఏమిటో. కొంతమంది ఊరికే కుంకాలు పసుపులు ప్యాకెట్లు కూడా విసిరేస్తూ ఉంటారు అమ్మవారి మీద. కానీ చాలా శక్తివంతమైన మూర్తి అన్నమాట. ఈరోజు ఆ అమ్మవారి గురించి, ఆ అమ్మవారి మంత్రం గురించి చెప్పుకుందాం. జీవితంలో మనం ఏదో ఒకటి సాధించాలి, అందులో గెలవాలి అని ఎప్పుడూ అనుకుంటాం, అంతే కదా. కానీ కొన్నిసార్లు మానవ ప్రయత్నంతో మనం చేయలేకపోతాం. ఎంత కష్టపడినా సరే మనకి ఏదో దైవ సహాయం కావాలి, లేకపోతే ఈ కార్యాన్ని సాధించలేకపోతున్నాం, నా 100% ఎఫర్ట్ నేను పెట్టినా సరే అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ అపరాజితాదేవిని ప్రార్థిస్తే కనుక చక్కగా విజయాన్ని ప్రసాదిస్తుంది. అది ఆ తల్లి యొక్క శక్తి. ఇప్పుడు పిల్లలకి చూస్తే మీరు పరీక్షలు అవన్నీ ఉంటాయి, తర్వాత కొంచెం పెద్ద అయ్యాక ఉద్యోగాలు అవి, ఆ తర్వాత ఏదో పెళ్లి కావాలి అంటే అందులో విజయం కావాలి, తర్వాత పెళ్ళి అయ్యాక జీవితంలో విజయం కావాలి, తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టడం, ప్రతి చోట విజయం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అది అనుగ్రహించే తల్లి అపరాజితాదేవి. ఎక్కడి నుంచి వచ్చారు ఈ అమ్మవారు అంటే చండీ సప్తశతి ఉంది కదా, నేను చెప్పా అసలు చండీ సప్తశతి మహాశక్తివంతమైనది. అందులో ఒక చోట దేవతలు వెళ్ళి అమ్మవారిని జయం కోసం ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షం అవుతారు. ఆ ఆయన స్వరూపమే అపరాజితాదేవి అన్నమాట. ఆ చండీ సప్తశతిలోనే ఒక చోట ఈ అపరాజితాదేవికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. అవి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి, మనలో మనము మన పిల్లలు అందరూ కూడా. అసలు ఈ ఒక్క స్తోత్రం చదివితే చాలు, అన్నీ ఇచ్చేస్తుంది జీవితంలో, ఇంకేది చదవక స్తోత్రం ఇది. అలాగనే దీని గురూపదేశాలు ఏం అక్కర్లేదు, చిన్న పిల్లలకి కూడా. అసలు ఈ ఒక్క స్తోత్రం చదివితే చాలు, అన్నీ ఇచ్చేస్తుంది జీవితంలో, ఇంకేది చదవక స్తోత్రం ఇది. అలాగనే దీని గురూపదేశాలు ఏం అక్కర్లేదు, చిన్న పిల్లలకి కూడా నేర్పించు మీ ఇంట్లో. సర్లేండి, ముందు అది నేర్చేసుకుందాం, తర్వాత వివరాలు చెప్తాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్ర్యై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కుర్మో నమో నమః. నైర్ణృత్యై భౌభృతాం లక్ష్మ్యై శర్వాణ్యై తే నమో నమః. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః. అతిసౌమ్యాతిరౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु निद्रारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु क्षुधारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु छायारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु तृष्णारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु क्षान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु जातिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु लज्जारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु श्रद्धारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु कान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु वृत्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु स्मृतिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु दयारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु तुष्टिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु भ्रान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। इन्द्रियाणामधिष्ठात्री भूतानां चाखिलेषु या भूतेषु सततं तस्यै व्याप्त्यै देव्यै नमो नमः। चितिरूपेण या कृत्समेतद्व्याप्य स्थिता जगत् नमस्तस्यै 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 नमो नमः। स्तुतासुरैः परमभीष्टं शास्त्रासुरेन्द्रेण दिनेषु सेविता करोतु सा नः भद्राण्यभिहन्तु चापदः। हरिः ओम्।
ఈ స్తోత్రానికి క్లుప్తంగా అర్థం తెలుసుకుందాం. మొత్తం చెప్పాలి అంటే ఒక 2 రోజులు చెప్పచ్చు, అంత ఉంది స్తోత్రంలో. చాలా క్లుప్తంగా చెప్తాను, కనీసం మీకు ఆ భావన కలుగుతుంది చదివే. మీరు మొట్టమొదటి శ్లోకాలు కొన్ని చూస్తే కనుక అక్కడ అమ్మవారి నామాలన్నీ చెప్పారు. అంటే దేవి, మహాదేవి, శివ, ప్రకృతి, నిత్య, గౌరీ, ధాత్రి ఇలాంటి నామాలన్నీ చెప్పారు. అవి మీకే అర్థమైపోతాయి. 4వ శ్లోకంలో చూస్తే కనుక దుర్గాయై దుర్గపారాయై అన్నారు. అది అద్భుతమైన నామం. దుర్గా అంటే ఎవరు భేదించలేనిది అని అర్థం. అంటే దుర్గాదేవిని, ఈ అపరాజితాదేవిని ఆరాధిస్తే కనుక మన చుట్టూ ఒక దుర్గాన్ని కట్టేస్తుంది ఆ తల్లి, ఇంక ఎవ్వరూ అందులోకి చొరబడలేరు. అలాగనే దుర్గ పారాయే అంటే మనకి ఏదైనా కష్టం వస్తే కనుక దుర్గమమైన పరిస్థితి దాన్ని కూడా తేలిగ్గా దాటిచ్చేసే తల్లి అనమాట. అది దీని యొక్క ప్రయోజనం. తర్వాత 5వ శ్లోకంలో చూస్తే మీరు అతి సౌమ్యాయై రౌద్రాయై అంటారు. అంటే అమ్మవారు పరమశాంత స్వరూపిణిట, పరమ రౌద్ర స్వరూపిణిట. అదేమిటండి అంటే మనని అనుగ్రహించేటప్పుడు, మనం ధర్మ మార్గంలో నడిస్తే అనుగ్రహించేటప్పుడు శాంత స్వరూపిణి. మనని ఎవరైనా డిస్టర్బ్ చేద్దామని చూస్తే వాళ్ళ పట్ల రౌద్ర స్వరూపిణి, ఆ దుష్ట శక్తుల పట్ల అన్నమాట అది. ఆ తర్వాత 6వ శ్లోకం నుంచి అమ్మవారి యొక్క 21 విభూతులు చెప్తారు. 21 శ్లోకాల్లో చాలా అద్భుతమైన శ్లోకాలు అవి. చాలా తేలిక కూడా నేర్చుకోవడం, ఒక్క పదం మారుతుందంటే అన్ని శ్లోకాల్లోనూ. యాదేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః అని ఉంటుంది. ప్రతి శ్లోకం ఇలాగే ఉంటుంది. అంటే నాలో చేతనత్వం అనే స్వరూపంలో ఉన్న తల్లి నీకు నమస్కారం అని. ఆ చేతనత్వం వల్లే కదా మనం కదలగలుగుతున్నాం. ఇప్పుడు ఒక బ్రతికున్న మనిషికిను ఒక మృత కళేబరానికి తేడా ఏమిటి అంటే ఆ రెండింటికి మధ్యలో చైతన్యం లేదు ఆ రెండో దాంట్లో. ఆ చైతన్య స్వరూపంలో ఉన్న తల్లి నీకు నమస్కారం అని. అలాగా మన ఒంట్లో ఉన్న ప్రతి విభూతికి అమ్మవారి స్వరూపంతో నమస్కారం చేయడమే ఈ శ్లోకాలన్నీ. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే నాలో బుద్ధిలా ఉన్న స్వరూపం నువ్వే తల్లి అని. ఈ శ్లోకాన్ని నిరంతరం జపిస్తున్నారు అనుకోండి, అవసరమైనప్పుడు ఆ బుద్ధిని సరైన మార్గంలో అమ్మవారు ప్రచోదనం చేస్తారు. మనం రోడ్డు మీద వెళ్తుంటే ఈ రోడ్లో వెళ్ళాలా, ఈ రోడ్లో వెళ్ళాలా, ఈ రోడ్లో వెళ్తే ఏదో యాక్సిడెంట్ అవ్వచ్చు, ఇటు వెళ్ళాలి అని ప్రచోదనం చేసేది మనలో ఉన్న బుద్ధి. ఆ బుద్ధిని ప్రచోదనం చేసేది ఆ తల్లి అన్నమాట. అలాంటి తల్లికి నమస్కారం. తర్వాత శ్లోకంలో యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత అంటే మనలో ఉన్న నిద్ర అనే స్వరూపం కూడా ఆ తల్లిదేను అని. అదేమిటంటే నిద్రకు కూడా అమ్మవారా అంటే నిద్ర పట్టకుండా బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసు కదా మన ప్రపంచంలోనూ. అలాంటి వాళ్ళకి కూడా ఈ శ్లోకం ఒక మంత్రంలా పనిచేస్తుంది. రాత్రి ఇదే అనుకుంటూ ఉంటే ఆ తల్లి నిద్రారూపంలో అనుగ్రహిస్తుంది నిద్ర లేని వాళ్ళకి. తర్వాత చూస్తే క్షుధారూపేణ సంస్థిత ఛాయారూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, అలాగే అన్ని రూపాలు. శక్తి రూపేణ సంస్థిత అంటే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక శక్తి ఉంటుంది చూడండి, ఆ శక్తి నువ్వే తల్లి అని. ఆ స్పృహ వచ్చింది అంటే మనలో ఎప్పుడూ అహంకారం రాదు. లేకపోతే చూడండి, ఆహా నేను కదా ఇంత సాధించాను అని ఒక రకమైన పొగరమోత్తనం వస్తుంది. ఇదే లోపలున్న శక్తి అమ్మవారు అని తెలిసిందనుకోండి, అమ్మ నాలో ఆ శక్తి కింద ఉండి నువ్వు ఉన్నావు తల్లి అనుకుంటే వినయం వస్తుంది అంతే. ఆ అహంకారం వచ్చిందా అమ్మవారు తలుచుకుంటే ఒక్కసారి తోక కత్తిరించేస్తారు అంతే, ఇంకా శక్తి మనతో ఉండదు. అలా కాకుండా వినయంతో ఉంటే ఆ శక్తి ఇంకా అభివృద్ధి చెందుతుంది. అలాగే తర్వాత చెప్తారు, యాదేవి సర్వభూతేషు క్షాంతి రూపేణ సంస్థిత అని. క్షాంతి అంటే సహనం. చూడండి, విజయానికి మోస్ట్ ఇంపార్టెంట్ సహనమే. మీరు పిల్లల్ని చూసినా సరే ఆ సహనం, ఆ డిటర్మినేషన్ ఉండదు పిల్లలు, పట్టుదల, సహనం అవన్నీ. అది ఇచ్చే తల్లి ఈ తల్లేను అని అక్కడ చెప్తున్నారు అనమాట. అలాగే ఇంకొక శ్లోకంలో ఉంటారు, యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత అని. అంటే మనలో ఉన్న సిగ్గు కూడా అమ్మవారేట. అందుకే చూడండి, ఒక చిన్న ఆడపిల్ల సిగ్గుపడుతుంది అనుకోండి, మనకి చూడగానే అమ్మవారి స్వరూపంలో ఉందిరా అనిపిస్తుంది. ఆ సిగ్గు కూడా అమ్మవారి స్వరూపమే. ఇంతకీ సిగ్గు అమ్మవారి స్వరూపం ఏమిటండి అంటే, మనం జీవితంలో తప్పులు చేస్తూ ఉంటాం కదా, ఏ తప్పులు చేయకపోతే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస అయిపోయేవాళ్ళం మనం. అలాంటి తప్పులు చేస్తూ ఉంటే కనుక అమ్మవారి పాదాలు పట్టుకుంటే కొన్నాళ్ళకి ఆ తప్పు చేయడానికి సిగ్గు కలిగిస్తుంది మనకి. చిచిచి ఏమిట్రా ఈ తప్పు ఎలా చేస్తామని చెప్పి ఇంకెప్పుడు చేయకుండా ఉంటాం. అలాగా మనలో ఉండే సిగ్గు స్వరూపంలో ఉన్న తల్లికి నమస్కారం. ఆ తర్వాత కాంతి, లక్ష్మి, వృత్తి, అలాగే ఎన్నో చెప్తారు. మనలో ఉన్న వృత్తి స్వరూపంలో కూడా అమ్మవారు ఉన్నారట. ఏమిటండి అది? ఇప్పుడు చూడండి, మీరు చెప్పులు కుట్టుకునే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పులు కుట్టమన్నారు అనుకోండి, టక్ టక్ టక్గా కుట్టిచ్చేస్తాడు. అదే మనం కుట్టుకోవాలంటే ఎంతసేపు పడుతుందో అలా రాదు. మనం కూర్చున్న కంప్యూటర్ ప్రోగ్రామ్ రాసాం అనుకోండి, ఆయన చేయలేడు ఆ పని, మనం చేయగలం. ఆ విభూతి కూడా అమ్మవారే. అలాగే ఎవరిలో ఏ శక్తి అయితే ఉందో అవన్నీ అమ్మవారి విభూతులు అన్నమాట. దాని తర్వాత స్మృతి రూపేణ సంస్థిత, భ్రాంతి రూపేణ సంస్థిత, అవి రెండు నామాలు చెప్పారు. అంటే మనలో ఉన్న జ్ఞాపక శక్తి అమ్మవారట, మనలో ఉన్న మతిమరుపు కూడా అమ్మవారట. ఇదేమిటండి, ఇది ఆపోజిట్గా ఉంది కదా, ఇది ఏమన్నా అర్థవంతంగా ఉందా అంటే ఆలోచించండి ఒకసారి. జ్ఞాపక శక్తి మనందరికీ అవసరమే, ఎందుకంటే అవసరమైన వాటిల్ని గుర్తుపెట్టుకోవడానికి. అలాగే అనవసరమైనవి మర్చిపోవడానికి భ్రాంతి కూడా అవసరమే. ఇప్పుడు ఎవరో ఓ లవ్ ఫెయిల్యూర్ ఉందనుకోండి, దాన్నే తలుచుకుని జీవితాంతం కుంగిపోయి ఇంకా జీవితం నరకం చేసేసుకోవచ్చు. లేకపోతే ఆ జరిగిపోయింది ఏదో జరిగిపోయిందిరా అని చెప్పి దాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. ఆ మరపుని కలగజేసే తల్లి కూడా తల్లే. ఇంకా వీటిల్లో అన్నిటికన్నా మహోత్కృష్టమైనది యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అంటే అమ్మ ప్రతి ఇంట్లోనూ తల్లి అనే అమ్మ అనే స్వరూపంలో ఉన్నది నువ్వే తల్లి అని ప్రార్థిస్తున్నారు. ఎంత అద్భుతమైన నామం చూడండి.
కొంతమంది దుర్మార్గులు తల్లిని తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి దౌర్భాగ్య పనులు చేస్తే ఎన్ని పారాయణలు చేసినా ఎన్ని పూజలు చేసినా పనిచేయవు. ఎందుకంటే మనం కళ్ళు తెరవగానే పుట్టిన తర్వాత మనకు కనిపించిన మొట్టమొదటి అమ్మవారి స్వరూపం మన అమ్మ. అదే మాతృరూపేణ సంస్థిత. అమ్మవారు ప్రతి ఇంట్లో ఉండలేక అమ్మని పంపించారంతే. ఆ తల్లిని గౌరవిస్తేనే ఇవేవైనా పనిచేస్తాయి. ఆ తల్లిని గౌరవించడం మొదలుపెట్టారనుకోండి, అందరు తల్లుల్ని గౌరవిస్తారు. రేపు పొద్దున్న ఒక బస్సులో వెళ్తున్నారనుకోండి, ఒక కడుపుతో ఉన్న గర్భవతి ఒక స్త్రీ ఎక్కింది, ఎక్కి పక్కన నించుని ఆపసోపాలు పడుతుంటే వెంటనే మీరు లేచి అమ్మ నువ్వు ఇక్కడ కూర్చో అన్నారనుకోండి, అంతే, ఆ తల్లిలో జగన్మాతను చూసినట్టు. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, అప్పుడు ఫలించేస్తుంది. అలాంటివన్నీ చెప్తాయి నామాలు. చెప్పి ఆఖరిలో ఒక ఫలశ్రుతి చెప్పారు. చెప్తే చూడండి, అలాంటి చోట్ల కొంచెం జాగ్రత్తగా చదవాలి మనం. కరోతు సాన శుభహేతురీశ్వరి శుభాని భద్రాణ్యభిహంతు చాపదః అనుంది. అక్కడ శుభాని భద్రాణి అది ఒకటి, అభిహంతు చ ఆపదః అది ఒక సెక్షన్ అనమాట. అంటే ఆపదల్ని అమ్మవారు ఆపేయాలి. దీన్ని తీసుకొచ్చే ముందు దానికి తగిలిచ్చారు అనుకోండి, భద్రాణి అభిదంతు అని, అప్పుడు అర్థం అంతా మారిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా చదవాలి. కానీ మనం పండితులం కాదు కదా, తప్పులు చదువుతాం. అందుకని ఆఖరిలో ఒక శ్లోకం, యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. అంటే అమ్మ నా గ్రామర్లు ఛందస్సులు ఇవేం తెలియవమ్మా, నేను తప్పులు చదువుంటాను, కానీ భక్తితో చదివానమ్మా, దాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించు అని. ఇది స్తోత్రము. శ్రీమాత్రే నమః.